బాగా దేవతలు, మనుష్యులు, రాక్షసులు ఈ ముగ్గురు పూర్తి రామాయణాన్ని చదవాలి అనుకున్నారు. పూర్తి రామాయణం ఎవరండి? ఎవరి దగ్గర ఉంది రామాయణం?
వాల్మీకి రచించాడు, ఆయన తను లేదు.
వాల్మీకి ఎవరి దగ్గర ఉంది రామాయణం? బాగా చెప్పారు. మొత్తం ఎన్ని శ్లోకాలు రామాయణంలో? రామాయణానికి ఎన్ని శ్లోకాలు తెలుసా ఎవరికైనా? వాల్మీకి రాసింది 24,000. కానీ అసలు రామాయణానికి ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 100 కోట్లు. శతకోటి ప్రవిస్తరం రామాయణం. మరి 100 కోట్ల రామాయణం ఎవరి దగ్గర ఉంది అంటే 100 కోట్లు అనగానే అమ్మా అన్నాడు ఆయన. ఎందుకు అమ్మా అన్నాడంటే చెప్పాలి. ఇప్పుడు వాల్మీకి రామాయణం రాశారు. రామచంద్రమూర్తి ఎన్ని వేల సంవత్సరాలు రాజ్యం వెళ్ళారు? 11,000 సంవత్సరాలు రాజ్యం వెళ్ళారు. రాముడు పుట్టిన దగ్గర నుంచి అయోధ్యకి మళ్ళీ రావణాసుర వధ చేసి తిరిగి వచ్చిందాకా రామాయణం ఉంది. అదెంత మొత్తం? 40 సంవత్సరాలు. మొత్తం ఎంత? 40 సంవత్సరాల పాటు జీవిత చరిత్ర రామాయణంది ఈ 24,000 శ్లోకాల రామాయణంలో ఉంది. మరి రాముడు 11,000 సంవత్సరాలు వెళ్తే 40 సంవత్సరాలు ఆయన తిరిగి రాగానే పట్టాభిషేకంతో అయిపోయిందిగా. 14 ఏళ్లేగా వనవాసం. ఆయన వెళ్ళి అక్కడ చేసి గెలిచి తిరిగి వచ్చింది. అంతకుముందు మహా అంటే ఒక 26 ఏళ్ళు, మొత్తం 40 సంవత్సరాల వయస్సు. మరి 11,000 సంవత్సరాలు ఏళ్ళినటువంటి రామచంద్రమూర్తి యొక్క పూర్తి చరిత్ర అంతా 40 ఏళ్లకు కుదించి రాస్తే అది పూర్తి రామాయణం అవుతుందా? అయ్యే అవకాశం లేదు. ఎంత అయ్యా మొత్తం రామాయణం? శతకోటి ప్రవిస్తరం, 100 కోట్లు. ఎవరి దగ్గర ఉన్నాయ్యా? పరమేశ్వరుడి దగ్గర ఉన్నాయి. మనమందరం శ్రీరామ్ అంటాం. ఈ మంత్రం ఎవరిచ్చారో తెలుసా? పరమేశ్వరుడే ఇచ్చాడు. ఈ 100 కోట్ల రామాయణంలో మొట్టమొదటి అక్షరం ఏదో తెలుసా అండి? శ్రీ. శ్రీతోటి ఆరంభం అవుతుంది. ఇప్పుడు శ్లోకం మీకు మొత్తం చెప్తాను. దేవతలు, రాక్షసులు, మనుష్యులు ఈ ముగ్గురు శివుడి దగ్గరికి వెళ్ళారట. అయ్యా రామాయణాన్ని మాకు పంచండి, మాకు రామాయణం కావాలి అని. ముగ్గురు కొట్లాట పడుతున్నారు. సరే ఎందుకురా గొడవ పడతారు, నేను పంచుతాలే అని 33 కోట్లు 33 కోట్లు 33 కోట్ల రామాయణాన్ని ఇచ్చేశాడు. అబ్బే లేదండి, ఇంకొక కోటి మిగిలినట్టుంది కదా, ఇదేం చేస్తారు, అది కూడా పంచండి అన్నారు. సరే పోండిరా, 33 లక్షలు 33 లక్షలు 33 లక్షలు తీసుకోండి. ఇంకా ఇంకా 1,00,000 శ్లోకాలు ఉన్నాయి కదా.
ఒరి మీ దుంపల దగ్గర ఇస్తే మొత్తం గుంజుకుంటారు కదా, అంతా పోయిందాక గుడిని గుళ్ళో లింగాన్ని పూర్తి చేయందే ఊరుకుండేవాళ్ళు కాదు మీరు ముగ్గురు, సరే పోండి అని చెప్పి 1,33,000 33,000 33,000 ఇచ్చాడు. అబ్బే లాభం లేదండి, ఆ 1000 శ్లోకాలు మిగిలి ఉన్నాయి కదా, ఊరి మీ దుంపల దగ్గర సరే తప్పదా అని 333 333 333 పంచాడు. ఇంకెన్ని మిగిలినాయి? ఒక్క శ్లోకం మిగిలింది. ఆ శ్లోకం అనుష్టు 32 అక్షరాలతోటి ఉంది. ఈ 32 అక్షరాలతో ఉన్న ఈ శ్లోకం పరిస్థితి ఏంటి అన్నారు. అరే 32 అక్షరాల్లో ఇక నేను ఆఖరిగా మీరు అరవద్దు, నేను చెరి 10 10 10 అక్షరాలు ఇస్తా, 2 అక్షరాలు నా దగ్గర ఉంచుకుంటా అన్నాడు. ఆ చివరి 2 అక్షరాలే రా మ. మొట్టమొదటి అక్షరం శ్రీ. ఒక్కసారి శ్రీరామ అనేటటువంటి శబ్దము మనము నోటి నుంచి అంటే 100 కోట్ల రామాయణం పారాయణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. 100 కోట్ల రామాయణము పారాయణ చేసినటువంటి పుణ్యము ఒక్క శ్రీరామ అనే శబ్దములో నిక్షిప్తమయ్యుంది. కాబట్టి 100 కోట్లు ఇప్పుడు మనకి దొరకదు. అందుకని తెలివిగా ఆయన ఏం చేశాడు, ఓరి పిచ్చివాళ్ళారా, నీ 33 కోట్ల 33 లక్షల 33,000 10 అక్షరాలు నువ్వు ఉంచుకోరా, 333 10 అక్షరాలు నువ్వు ఉంచుకో, ఒక్కటే నేను ఉంచుకుంటా. ఏమిటది? మనం ఇప్పుడు రామరాజ్యం ఫౌండేషన్లో మొట్టమొదట వేసుకున్న శ్లోకం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్కటే శ్రీరామ రామ ఇదొక్కటి నేను ఉంచుకుంటాను రా, మిగతాదంతా మీరు ఉంచుకోండి. అందుకనే అందరికంటే అదృష్టవంతులు ఎవరయ్యా? తెలుగు వాళ్ళు. శ్రీరామ అని రాయందే ఇంకా ఏది వాళ్ళు మొదలు పెట్టరు. మిగతా ఎక్కడైనా శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, శుభ లాభ ఇలా రాస్తారు. కానీ మనం రామనామం లేందే తెలుగు వాళ్ళం. ఇంకొకటి ఏది శివుడి గురించి రాసినా పసుపు కుంకుమ అని మొదలు పెట్టాలన్నా శ్రీరామ అని రాయందే రాయం. ఎందుకు? 100 కోట్ల రామాయణ పారాయణ రహస్యం తెలుగువాడికి తెలిసినంత మిగతా వాళ్ళకి తెలియదేమో. అది మనందరి అదృష్టం. ఈ 100 కోట్ల రామాయణ మహాత్మ్యాన్ని విశ్వవ్యాప్తం చేయడం కోసమే ఆ సంకల్పం రామచంద్రమూర్తికి పరమేశ్వరుడికి కలిగి, ఎవరికి కలిగిందయ్యా ఈ సంకల్పం? రాముడి గురించినటువంటి ఏ విషయం జరగాలన్నా శివుడికి వస్తుందట సంకల్పం. ఆ శివుడే మీ అందరి లోపలికి దూరి ఈ రామదీక్షని వాళ్ళ చేయిస్తూ ఉన్నాడు.
అందుకని మనం చేసేటటువంటి మంత్రం హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ. ఈ మంత్రం ఇప్పటిదాకా ఎక్కడా బయట అనలేదు, విశ్వవ్యాప్తమవుతుంది ఈ మంత్రం, గుర్తుంచుకోండి. శివకేశవ అభేదాన్ని సూచించేటటువంటి మంత్రం. ఏమిటయ్యా శివుడు చేసేది? నిరంతర రామనామ నిర్నిద్రుడు రుద్రుడు. నిద్ర కూడా పోడట ఆయన, ఎప్పుడు నిద్ర అనేది తెలియదు. ఆయన యోగంలో అయినా కూర్చుంటాడు, తపస్సులో అయినా సమాధిలో అయినా తిరుగుతూ ఏం చేసినా వదిలిపెట్టకుండా చేసేటటువంటిది ఏమిటి? రామనామము.